ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 6వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 6వ అధ్యాయం. ఈ 6వ అధ్యాయంలో దైవ దర్శనం పొందిన యెషయాను తాను పాపాన్ని గ్రహించడాన్ని, దైవ పిలుపును పొంది పరిచర్యలో సాగడాన్ని ఈ అధ్యాయంలో మనం చూస్తాం. 5వ వచనాన్ని చదువుతాను. నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడు, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడు, నేను నశించి తిని. రాజును సైన్యములకు అధిపతి యగు యెహోవాను నేను కన్నులారా చూచి తిని అనుకుంటుని. పొందిన దర్శనానికి యెషయా యొక్క స్పందన మనం చూస్తున్నాం. దేవుని గొప్పతనాన్ని, ఆయన పరిశుద్ధతను, ఆయన మహిమను చూసినప్పుడు తాను పాపి అని, అల్పుడని యెషయా గారు గుర్తించాడు. అందుకే అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను. మరి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి దైవజనులు అంటే దేవుని ప్రవక్తలు కూడా అదేవిధంగా స్పందించినట్టు మనం చూస్తాం. యెహెజ్కేలు గ్రంథంలో మొదటి అధ్యాయం 28వ వచనాన్ని చూస్తే, వర్షకాలమున కనబడు ఇంద్రధనుస్సు యొక్క తేజస్సు వలె దాని చుట్టూనున్న తేజస్సు కనబడెను. ఇది యెహోవా ప్రభావ స్వరూప దర్శనం. నేను చూచి సాగిలపడగా నాతో మాటలాడు ఒకని స్వరము నాకు వినబడెను. 2వ అధ్యాయం మొదటి వచనంలో చదివితే, నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడము, నేను నీతో మాట్లాడవలను అని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను. అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము వింటిని. యెషయా అపవిత్రుడను, అపవిత్రమైన పెదవులు గలవాడను అన్నాడు. యెహెజ్కేలు కూడా ఆయన స్వభావ దర్శనాన్ని చూసినప్పుడు, ఆయన ప్రభావ స్వరూప దర్శనాన్ని చూసినప్పుడు తాను కూడా నిలబడలేకపోయాడు.
అయితే దేవుని ఆత్మ అతన్ని నిలబెట్టింది. ఇంకా మనం చూస్తే యోబు గ్రంథం 42వ అధ్యాయం 5-6 వచనాలు మనం చూస్తే, వినికిడి చేత నేను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులార నేను చూచున్నాను. కావున నన్ను నేను అసహించుకుని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపడుతున్నాను. యోబు గారి మాటలు ఇవి. లూకాసువార్త 5వ అధ్యాయం 8వ వచనం. లూకాసువార్త 5:8. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపోమ్ము, నేను పాపాత్ముడనని చెప్పాను. ఇది పేతురు గారి ప్రతిస్పందన. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 17వ వచనం. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఎట్లనెను. ఇది శిష్యుడైనటువంటి యోహాను యొక్క పరిస్థితి. కాబట్టి భక్తులందరూ కూడా ఆయన ప్రభావ స్వరూప దర్శనాన్ని చూసినప్పుడు వారి స్పందన ఈ రీతిగా ఉంది. యెషయా నేను అపవిత్రుడను, అపవిత్రమైన పెదవులు గలవాడును అంటాడు. అందుకే ఏమంటున్నాడంటే, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గల, అయ్యో అంటున్నాడు. అయ్యో అనేటువంటి మాట హెబ్రీ భాషలో హోయి అని ఉంటుంది. అంటే శ్రమ అన్నమాట. హోయి అంటే శ్రమ. ఇంతకుముందు 5 అధ్యాయాల్లో యూదాపై దేవుని తీర్పును ప్రకటించి అయ్యో మీకు శ్రమ అని చెప్పాడు. ఇప్పుడు అదే మాటను తనకు అన్వయించుకుంటున్నాడు. అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడను, కనుక వారికి శ్రమ వస్తే నాకు కూడా శ్రమ వస్తుంది అనే అర్థంతో ఇక్కడ అయ్యో అంటున్నాడు. నేను నశించి తిని అంటున్నాడు. విశ్వాసి నశించే ఆస్కారం లేదు. కొందరు ఏమంటారంటే దీన్ని, నేను నశించి తిని అనే మాటకు కొందరు ఏమంటారంటే నేను మౌనంగా ఉంటిని అని కొంతమంది బైబిల్ పండితులు ఈ విషయాన్ని తెలియపరిచారు.
ఒక ప్రవక్తగా తాను చేసే తప్పిదాలను ఖండించకుండా, దేవుని చిత్తాన్ని వారికి తెలియపరచకుండా మౌనంగా ఉండిపోయాడనమాట. అందుకే సెరాపులతో కలిసి దేవుని యొక్క పరిశుద్ధ నామాన్ని ఉచ్చరించలేకపోయాడు. వాడు పరిశుద్ధుడు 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 అని ఉచ్చరిస్తూ ఉంటే తాను ఉచ్చరించలేకపోయాడు. ఎందుకంటే అపవిత్రమైన పెదవులు గలవాడును, అలాంటి పెదవులు గలవారి మధ్యన నేను నివసించేవాడును అంటాడు. అప్పుడే కాదు, యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా యూదులు అపవిత్రమైన పెదవులతోనే జీవించారు. యేసుక్రీస్తును సమరయుడు అన్నారు. నీవు బయల్జెబూబు శక్తితో అద్భుతాలు చేస్తున్నావు అన్నారు. ఇంకా మనం చూస్తే మన భాగంలో రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కన్నులారా చూచితను అనుకుంటుని అంటున్నాడు. యెషయా చూచింది రాజులకు రాజును ప్రభులకు ప్రభువునైన యేసుక్రీస్తునే. ఇక్కడ పరలోకంలో సైన్యాధిపతిగా చూస్తున్నాడు. ఎంత గొప్ప దర్శనము కలిగినందుకు సంతోషించాలి. కానీ యెషయా తన అల్పత్వాన్ని, తన పాపాన్ని గుర్తించి తన అనర్హతను ప్రకటిస్తూ ఉన్నాడు. యెషయాను పరిశుద్ధపరిచేటువంటి సందేశాన్ని మనం 6వ వచనం నుంచి చూస్తాం. 6వ వచనం, అప్పుడు సెరాపులలో ఒకడు తాను బలిపీఠము నుండి కారుతో తీసిన నిప్పును చేతపట్టుకుని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించెను. ప్రవక్త తన పాపం విషయమై పశ్చాత్తాపపడినప్పుడు వెంటనే పాప పరిహారం పొందాడు. పరిశుద్ధ గ్రంథం అదే బోధిస్తుంది. పాపి తన పాపినని పశ్చాత్తాపపడితే వెంటనే దేవుడు పాపాన్ని పరిహరిస్తాడు. ఆలస్యమేమి ఉండదు, ఇంకా ఆలస్యమే ఉండదు. పరిశుద్ధ గ్రంథం అంతా కూడా అదే బోధిస్తూ ఉంది. పాపి నేను పాపిని అని ప్రభు దగ్గర ఒప్పుకుంటే చాలు, ప్రభు కనికరాన్ని చూపిస్తాడు, కరుణను చూపిస్తాడు, కృపతో క్షమిస్తాడు. అందుకే దావీదు అంటాడు, ఆ పాపం చేసింది నేనే అంటాడు. అంతే, ఆ మాట అనడంతో ఆ పాపానికి అతనికి వచ్చే శిక్ష అయిన మరణం నుంచి దేవుడు వెంటనే అతన్ని తప్పించాడు. అతని పాపాన్ని వెంటనే పరిహరించాను అని యెషయాతో, ప్రవక్త అయినటువంటి నాతానుతో చెప్పించాడు.
కాబట్టి ప్రవక్త తన పాపం విషయం పశ్చాత్తాపడినప్పుడు వెంటనే పాప పరిహారం పొందాడు. ఆ సెరాపు బలిపీఠం మీద ఉన్నటువంటి నిప్పును తీసుకొచ్చి అతని నోటికి తగిలించాడు. బలిపీఠం నిర్మించింది దేవుడే. ఆదాము అవ్వలు పాపం చేసినప్పుడు మొదటిగా ఆయన బలిపీఠాన్ని నిర్మించాడు, బలి చేశాడు. బలిపీఠం కట్టమని దేవుడే ఆజ్ఞాపించాడు. మరి బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండాలి. లేవీకాండం 6వ అధ్యాయం 12వ వచనంలో ఆ మాట చదువుతాం. లేవీకాండం 6వ అధ్యాయం 12వ వచనం, బలిపీఠం మీద అగ్ని మండుచుండవలను, అది ఆరిపోకూడదు. మరి ఆ అగ్ని ఎక్కడి నుంచి వచ్చింది? 9వ అధ్యాయం లేవీకాండం 24వ వచనం, యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలు వెళ్ళి బలిపీఠం మీద ఉన్న దహన బలి ద్రవ్యమును క్రొవ్వును కాల్చివేసెను. ఆ తర్వాత కూడా అగ్ని పరలోకం నుండి దిగి వచ్చేది. ఏలీ కాలంలో, క్షమించాలి, ఏలియా కాలంలో, అలాగే సొలొమోను కాలంలో మందిరం ఎదుట బలిపీఠం మీద దిగి వచ్చింది. ఈ బలిపీఠం మానవుల రక్షణార్థమై యేసుక్రీస్తు వారు బలిగా అర్పించబడడానికి సాదృశ్యం. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణ కార్యం పాపముల నుండి విముక్తి కలగజేసి పరిశుద్ధతలోకి నడిపిస్తుంది. అదే అగ్ని. ఇదిగో అప్పుడు సెరాపు అన్నాడు, ఇది నీ పెదవులకు తగిలిన గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయను, నీ దోషము తొలగిపోయెను అని 7వ వచనంలో మనం చదువుతాం. యెషయా పరిశుద్ధపరచబడే వరకు ప్రత్యేక పరిచర్యకు అతడు పిలువబడలేదు. 8వ వచనంలోకి వస్తే మన భాగంలో, అప్పుడు నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తం ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమనగా. ఇక్కడ నుండి మిగతా అధ్యాయం అంతా యెషయాకు యూదాకు ఇవ్వాల్సినటువంటి సందేశం ఇవ్వబడింది. దేవుడే స్వయంగా మాట్లాడుతున్నాడు. నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తం ఎవడు పోవును అని సెలవిచ్చాడు. దేవుడు ఒక్కడే గనుక నేను ఎవరిని పంపెదను అంటున్నాడు. అయితే వెంటనే మా నిమిత్తము ఎవడు పోవునని బహువచనం వాడబడింది. మనం చెప్పుకుంటూ వస్తున్నాం దేవుడు ఒక్కడే. అయితే ముగ్గురు వేరువేరు వ్యక్తుల సమూహమే దేవుడు. ఆ ముగ్గురు వేరువేరు అంటే కాదు, ఆ ముగ్గురు ఒక్కడే.
ముగ్గురు దేవుళ్ళ కాదు, వారిలో గుణకారం వంటి ఏకత్వం కలిగి ఉన్నారు. వాళ్ళ ముగ్గురు ఒకటే, వాళ్ళ మనసు ఒకటే, వాళ్ళ ఆలోచన ఒకటే, వాళ్ళ చిత్తం ఒకటే, వాళ్ళ ప్రణాళిక ఒకటే, వాళ్ళ మాట ఒకటే. వాళ్ళు ఎప్పుడు విడిపోరు, ఎప్పుడు విడిగా ఉండరు, ఎప్పుడు విడిపోతామంటే ఒప్పుకోరు అసలు. అలాంటి ఏకత్వం కలిగిన వాడు మన దేవుడు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఆయనలో బహుళత్వం ఉంది కాబట్టి బహువచనం వాడబడింది. అందుకే పాత నిబంధనలో ఎలోహ్ అని ఏకవచనంతో సంబోధించబడలేదు దేవుడి గురించి, ఎలోహిం అన్నారు. వాక్యం మాత్రం ఏకవచనంలోనే వ్రాయబడింది. కానీ వారి విడదీయలేనటువంటి ఐక్యతను కలిగి ఉన్నారు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. వారు సమాజమై ఉన్నారు. దేవుడు ఒక్కడే, కానీ ఒంటరి కాదు, ముగ్గురు వేరువేరు వ్యక్తుల సమూహం. మా నిమిత్తం ఎవడు పోవునని ప్రభు అన్నప్పుడు ఎవరు వెళతారో తెలియదన్న ఉద్దేశంతో కాదు, కానీ యెషయా ఇప్పుడు పరిశుద్ధపరచబడ్డాడు కాబట్టి పరిచర్యకు అర్హుడుగా చేయబడ్డాడు అనే అర్థంతో ఈ మాట వాడబడింది. తాను పొందిన పాపక్షమాపణ, పరిశుద్ధత యూదా వారందరూ కూడా పొందవలసిన ఆవశ్యకత ఉన్నది అనే అవగాహనకు యెషయా వచ్చాడు. ఈ అవగాహనలోకి యూదావారిని తీసుకురావడానికి సిద్ధపడి, చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపు అని స్పందించాడు. 9వ వచనం. ఇంకా మనం 9, 10 వచనాలు చూస్తే, దేవుని పిలుపుకు స్పందించినప్పుడు యెషయా తన పరిచర్య ద్వారా ఇశ్రాయేలీలు పరిశుద్ధపరచబడతారు అని అనుకున్నాడు. కానీ తన పరిచర్యకు ఎక్కువ స్పందన రాదని దేవుడు విశదపరిచాడు. యూదులు దేవుని హెచ్చరికలు ఇంతకు ముందు వినలేదు, ఇప్పుడు కూడా వినరు. వారు ఇంకా ఎక్కువ అంధత్వంలోకి ప్రవేశిస్తారు. అందుకే 6వ అధ్యాయం 10వ వచనంలో మనం చదువుతాం, వారు కన్నులతో చూచి, చెవులతో విని, హృదయముతో గ్రహించి, మనసు మార్చుకుని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనుల హృదయం క్రొవ్వు చేసి వారి చెవులు మందపరిచి వారి కన్నులు మూయించుము అని చెప్పారు. యేసుక్రీస్తు ప్రభువారు భూలోకంలో తాను పరిచర్య చేస్తున్న కాలంలో యూదులకు ఈ వచనాన్ని అన్వయించాడు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 15వ వచనంలో మాట చదువుతాం. ఇందు నిమిత్తం నేను ఉపమాన రీతిగా వారికి బోధించున్నాను. ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, హృదయముతో గ్రహించి, మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండానట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకుని ఉన్నారు కనుక వారు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రము తెలుసుకొనరని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది.
యోహాను సువార్త 12లో కూడా ఉంటుందన్నమాట. యోహాను సువార్త 12వ అధ్యాయం 40వ వచనం. ఇందుచేత వారు నమ్మలేకపోయారు. ఏలయనగా వారు కన్నులతో చూచి హృదయంతో గ్రహించి మనసు మార్చుకుని నా వలన స్వస్థపరచబడకుండునట్లు ఆయన వారి కన్నులకు అంధత్వం కలుగజేసి వారి హృదయం కఠినపరిచెనని యెషయా మరి ఒక చోట చెప్పెను. యెషయా పరిశుద్ధాత్మ ద్వారా ఈ మాటలు పలికినట్లు పౌలు గారు వివరిస్తాడు. అపొస్తలుల కార్యములు 28వ అధ్యాయం 26, 27 వచనాలు మనం చూస్తే, మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని కాననే కానరని ఈ ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పుము. ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని మనసారా గ్రహించి నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వి ఉన్నది, వారి చెవులతో మందముగా విని కన్నులు మూసుకొని ఉన్నారని పరిశుద్ధాత్మ యెషయా ప్రవక్త ద్వారా మీ పితరులతో చెప్పిన మాట సరియే అంట. కాబట్టి ఈ సమయంలో యెషయా పరిశుద్ధాత్మ, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనుభవాన్ని పొందాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 11వ అధ్యాయం 11వ వచనం మనం చదివితే, యెషయా గ్రంథం 6వ అధ్యాయం 11వ వచనం నుంచి, యెషయా తాను తీర్పు ప్రకటించడానికి ఎన్నుకోబడినట్లు తెలుసుకుని దానిని తెలపడానికి సిద్ధపడ్డాడు. కానీ ఎంతకాలం ఆ తీర్పునే ప్రకటించాలి అని దేవుణ్ణి అడుగుతున్నాడు. 11, 12 వచనాల్లో, ప్రభువా ఎన్నాళ్ల వరకని నేను అడుగగా ఆయన, నివాసులు లేక పట్టణములను మనుషులు లేక ఇండ్లను పాడగు వరకు, దేశము బొత్తుగా బీడగు వరకు, యెహోవా మనుషులను దూరముగా తీసుకుని పోయినందున దేశంలో నిర్జనమైన స్థలములో విస్తారమగు వరకు అలాగున జరుగును. యెషయా జీవితాంతము ఈ తీర్పు ప్రకటిస్తూనే ఉండాలి. ఎందుకంటే ఆ తీర్పు యెషయా మరణించిన తర్వాత నెబుకద్నెజరు యూదాను ముట్టడించినప్పుడు జరుగుతుంది. యెరూషలేములో 10వ భాగం మాత్రము విడవబడిన 13వ వచనంలో అది కూడా నాశనం అవుతుంది అంటాడు. 10వ భాగం విడిచిపడడం అంటే నెబుకద్నెజరు వదిలివేసిన అతి బీదలైన వారు అన్నమాట. రాజుల 2వ గ్రంథం 24వ అధ్యాయంలో మనం చూస్తాం 14వ వచనంలో. తర్వాత అది కూడా నాశనం అవుతుంది అంటాడు. యిర్మీయా గ్రంథం 41వ అధ్యాయం 43వ అధ్యాయంలో ఆ విషయాలు మనకు కనిపిస్తాయి. అయితే యెషయాకు దేవుడు ఒక భరోసా ఇచ్చాడు. అందరూ పూర్తిగా నాశనం కారు కానీ శేషం మిగిలి ఉంటుంది. 13వ వచనం మనం చదివితే, సింధూర మస్తకి వృక్షములో నరకబడిన తర్వాత అది మిగిలి ఉండు మొద్దు వలె ఉండును, అట్టి మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును. ఈ ప్రవచనం యొక్క ఛాయ నెరవేర్పు నెబుకద్నెజరు కాలంలో జరిగింది. యూదులలో కొందరే మిగిలారు.
దాని రెండవ నెరవేర్పు యూదులు తమ మెస్సయాను తిరస్కరించినప్పుడు క్రీస్తు శకం 70వ సంవత్సరంలో రోమా సైన్యం టైటస్ అనే చక్రవర్తి ఆధ్వర్యంలో యెరూషలేమును నాశనం చేసినప్పుడు జరిగింది. వారు ధనాన్ని, ప్రాణాన్ని, సమస్తాన్ని పోగొట్టుకున్నారు. వారిలో మిగల్చబడిన శేషం మాత్రం ప్రపంచమంతా చెదరగొట్టబడ్డారు. కాబట్టి యూదా జనాంగం మొద్దు వలె మిగిలిపోయిందనమాట. మొద్దు వలె మిగిలిపోయింది. అయితే 1948వ సంవత్సరం మే నెల 14వ తేదీన ఆ మొద్దు చిగురించడం మొదలుపెట్టింది. కానీ వారు ఇంకా మెస్సయ్యను గుర్తించలేదు. మెస్సయ్యను ఇంకా గుర్తించలేదు. మళ్ళా తిరిగి యెరూషలేము అన్ని జనులకు ఇవ్వబడద్దు. వారు 42 నెలలు పరిశుద్ధ పట్టణాన్ని కాలితో త్రొక్కుతారని ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో చదువుతారు. ఆ తర్వాత పరిశుద్ధమైనటువంటి చిగురు పుట్టును అంటున్నాడు. పరిశుద్ధమైన చిగురు అంటే యేసుక్రీస్తును, మెస్సయ్యను నమ్మిన వారు తిరిగి తమ దేశాన్ని పొందుతారు. తిరిగి తమ దేశాన్ని పొందుతారు. ఇది ఈ అధ్యాయంలో ఉన్నటువంటి వివరణ. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.